అండి, నా పేరు Ratnakumari. Welcome to my channel Ratna home made pickles, వడియాలు, కారపొళ్ళు అండి. ఈరోజు వచ్చేసి బ్రేక్ఫాస్ట్ చపాతీ అండి. గోధుమ పిండితోటి చపాతీ అన్ను సూప్ పెట్టాను. ఈ సూప్కి మసాలా వచ్చేసి కొబ్బరి, అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, కొబ్బరి పేస్టు, తర్వాత పెద్ద ఉల్లిపాయ పేస్టు, టమాటా ప్యూరీ, ధనియాల పొడి, గరం మసాలా అండి, పసుపు, ఉప్పు, కారం, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి మరిగించాలండి. ఆయిల్ వేసి పచ్చివాసన పోయే వరకు ఉడికించుకొని తర్వాత ఎసరు పోసేసి బాగా మరిగించుకోవాలి. తెల్లిన తర్వాత అప్పుడు గరం మసాలా పొడి దించబోయేటప్పుడు ఒక ఐదు నిమిషాలకి పది నిమిషాలకి దించుతామనంగా గరం మసాలా పొడి ఒక ఈ సూప్ గిన్నెడు సూప్కి వచ్చేసి మూడు స్పూన్లు వేసానండి, టీ స్పూన్లు. బాగా మరిగించేసి ఒక పది నిమిషాలు కొత్తిమీర వేసి దించేసుకోవటమేనండి. చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీ, పొరాటా, రైస్లోకి, కిచిడీలోకి అన్నిటికీ బాగుంటుందండి ఈ సూప్ వచ్చేసి. నేనైతే ఈ చపాతీలోకి చేశాను ఈరోజు. మా అమ్మాయి తిని టేస్ట్ చూసి చెప్పుద్దండి. అట్లానే బ్రేక్ఫాస్ట్కి ఇవి కూడా ముందు గుగ్గిళ్ళు చేశానండి. అన్నీ నానపెట్టేసుకున్నాను పప్పులన్నీ, ఎర్ర శనగలు, బొంబాయి శనగలు, పచ్చపెసలు, వేరుశనగ పప్పులు అన్నీ నానపెట్టుకున్నానండి. సోయా, ఉలవలు, అలసందలు, బొబ్బర్లు, తెల్ల బొబ్బర్లు, ఎర్ర బొబ్బర్లు అండి. ఇవన్నీ వేసి నానపెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు బాగా ఎనిమిది నుంచి పది గంటలు నానపెట్టుకోవాలండి ఇవి. మళ్ళీ తాలింపు పెట్టుకోవాలి. ఉడికించుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని ఇవన్నీ మనం తాలింపు పెట్టుకోవాలి. తాలింపులో ఆవాలు, పోపు దినుసులు అన్నీ వేసానండి. జీలకర్ర వేసాను, కరివేపాకు వేసేసి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి కొద్దిగా వేపేసి దానిలో ఈ పప్పులు వేసేసి ఉడికించిన అవన్నీ వేసి దానికి కొంచెం కారమన్ను, పసుపు, ఉప్పు వేసి కొత్తిమీర వేసి దించానండి. తర్వాత ఉల్లిపాయ పచ్చియి వేపకుండా ఉన్నాయి కలిపాను అనమాట. ఈ గుగ్గిళ్ళు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి, పీచు పదార్థాలు ఉంటుంది. ఈ ఇవన్నీ గుగ్గిళ్ళు ఇట్లా చేసుకొని తినచ్చు. వట్టి ఉడకపెట్టుకొని కూడా బెల్లం వేసుకొని తినచ్చండి. బెల్లం పెట్టుకొని పచ్చిపప్పులు నానపెట్టుకొని కూడా తినచ్చు. బాగా ఐరన్ డిసీజ్ పోయిద్దండి, బ్లడ్ బాగా పట్టుద్ది అనమాట. మేమేమన్నా ఈరోజు ఇట్లా గుగ్గిళ్ళు చేసుకున్నాము. అంతకుముందు వీడియో కూడా పెట్టానండి యూట్యూబ్లో. ఇప్పుడు మా అమ్మాయి టేస్ట్ చేస్తుందండి చపాతి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మమ్మ బ్రేక్ఫాస్ట్కి చపాతీ అన్ని గుగ్గిళ్ళు చేశారు. చపాతీలోకి సూప్ చేశారు. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను.
గుగ్గిళ్ళు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చపాతీలోకి సూప్ కూడా బాగుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Bye friends.
ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ చేసైనా దాంట్లో ఒక ఐదు నిమిషాలు నానబెట్టేసుకొని తినేచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, స్పైసీగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ నొక్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. కామెంట్ కూడా కామెంట్ చాట్లో కామెంట్ పెట్టండి, టేస్ట్ ఎలా ఉందనేది. ఏదన్నా తప్పు ఉంటే నేను సరి చేసుకుంటాను మళ్ళా. Okay friends, bye, thank you.